బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఎప్పుడైతే మీరు యోగంలో పవర్ఫుల్ సంకల్పాలు చేస్తూ ఉంటారో, అనగా బాప్ సమానంగా అయ్యి విశ్వ కళ్యాణకారిగా అయ్యి బాప్తో పాటు అక్కడ వెళ్ళి కూర్చుంటారు. తక్కువలో తక్కువ మీరు చాలా శక్తిశాలిగా అయిపోతారు. తక్కువ సమయంలోనే, వితిన్ సెకండ్లోనే చాలా శక్తిశాలి ఆత్మలుగా అయిపోతారు. ఎందుకంటే బాపు సన్ముఖంలో పవర్ఫుల్ సంకల్పాల యొక్క ఆధారంతో అటూట్ నిశ్చయము, సంపూర్ణ నిశ్చయంతో మీరు సంకల్పం చేసిన కారణం వల్ల ప్రతి కార్యము మీకు సఫలత అనేది లభిస్తుంది. ప్రతి కార్యంలో సఫలత అనేది లభిస్తుంది. అందుకని పిల్లలు, స్వయం పరంపిత పరమాత్మ వచ్చి మీకు పాలన అనేది ఇస్తూ ఉన్నారు. ఈ మాటను మీరు సదా జ్ఞాపకం ఉంచుకోండి. రోజు ఉన్నతోన్నతమంగా బాపు చెప్పేటువంటి జ్ఞానమును, మా ఇచ్చేటువంటి దివ్య సందేశాలను మీరు పూర్తిగా ధారణ చేయండి. ఆ నషాలో సదా మీరు ఉండండి. బాపు మాటి మాటికి ఇదే చెప్తూ ఉన్నారు, పిల్లలు ధైర్యం వహించండి, దృఢంగా ఉండండి. ఎప్పుడైతే నిశ్చయంగా దృఢంగా పురుషార్థం చేస్తూ ఉంటారో ఉదాసీనత, సోమరితనం అనేది రానేరాదు. ఎందుకంటే ఈ యొక్క రాజయోగ మార్గము, బేహద్దు జ్ఞాన యోగ మార్గము చాలా ఉన్నతమైంది. అనగా లెక్కాచారాలు అన్నీ ఖతం చేసుకొని సంపన్నంగా అయ్యేటువంటిది. అంతిమం వరకు ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే, బలహీన సంస్కారాలు యుద్ధం చేసినా సరే, మీకు దృఢమైనటువంటి నిశ్చయము, స్వస్థితి పైన మీకు నమ్మకము, స్వస్థితి అనే ఆసనం మీద స్థిరంగా ఉంటూ పురుషార్థం చేయండి. మీ మన్ బుద్ధి వైపు అటెన్షన్ పెట్టండి. అప్పుడు ఏ బలహీన సంస్కారాలు యుద్ధం చేసినా విజయం మీదే అవుతుంది. ఎవరైతే కూర్చొని యోగం చెయ్యాలని ఫిక్స్ అవుతూ ఉంటారో వారికి ఆ సమయంలో చక్కగా దృఢంగా చక్కటి అనుభూతి కూడా యోగంలో అయిపోతూ ఉంటుంది. అలా కూర్చోండి, నడుస్తూ తిరుగుతూ ఉంటూ కర్మయోగిగా ఎవరైతే ఉంటూ ఉంటారో వారు మన్ బుద్ధి వైపు అటెన్షన్ పెట్టాల్సి వస్తుంది. యోగం చేసినా కుదిరినా కుదరకపోయినా మీ మన్ బుద్ధి పైన, మనసు బుద్ధి పైన అటెన్షన్ పెడితే సోమరితనంగా కాలేరు. కర్మ చేసేటప్పుడు కర్మయోగి అభ్యాసం చేయండి. ఎంత పర్సంటేజీ మీరు అటెన్షన్ పెట్టుకుంటారో అంతగా పర్సంటేజీ పిల్లలైన మీ పైన మీకు బాపు ఎప్పుడు సహాయం ఇస్తూనే ఉంటూ ఉంటారు. ధైర్యం పెట్టుకోండి. అటెన్షన్ మీ మీద మీరు మీ మనసు పైన బుద్ధి పైన పెట్టుకోండి. ఇదే పురుషార్థం ముందుకు వెళ్ళటానికి ఆధారం అవుతుంది. పిల్లలైన మీరు బాపు యొక్క శ్రీమతం అనుసారంగా పురుషార్థం చేస్తూ ఉంటారు. విజయం పిల్లలైన మీకు తథ్యం. పరమాత్మ బాప్ బేహద్ పరంపిత పరమాత్మ తన పిల్లలకి ప్రామిస్ చేశారు, వెంట పెట్టుకుని తీసుకుని వెళ్తాను, తోడు ఉంటాను, తోడు తోడుగా ఉంటాను, తోడుగా తింటాను, తోడుగా నడుస్తాను, తోడుగా ఉంటాను అని. కాబట్టి దీన్ని మీరు చెకింగ్ చేసుకోండి. మీతో పాటు బాపుని ఉంచుకుంటున్నారా లేదా, తోడుగా పెట్టుకుంటున్నారా లేదా అని చెకింగ్ చేసుకొని చేంజ్ అవుతూ ఉండండి. పిల్లలైన పని కేవలం తమ మనసు బుద్ధి పైన అటెన్షన్ ఇవ్వటమే మీ పని. కార్యక్రమం అంతా మిగతాదంతా బాపు చేసేస్తూ ఉంటారు. నిశ్చయ బుద్ధి విజయంతి. నిశ్చింతగా ఉండండి. ఉత్సాహ ఉల్లాసంతో ఖుషి ఖుషిగా ముందుకు వెళ్ళండి. బాపు ప్రతి ఒక్క సెకండు పిల్లలపైనే దృష్టి అనేది పెట్టి ఉన్నారు. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ పరం మహా.